విద్యార్థులకు శుభోదయం. ఈరోజు మనం కొత్త పాఠం చెప్పుకుందాం. మొన్న ఏం చెప్ రెండు పాఠాలు పూర్తయ్యాయి మనకి. తర్వాత వ్యాకరణం పంపించాను, చక్కగా నోట్స్ రాసి పంపించారు. ఇంకా కొంతమంది పంపించాలి, మీరు కూడా పంపించండి అమ్మా. ఈ చూడండి కొత్త పాఠం. ఈరోజు మనకి ఎనిమిది మూలలు ఉంటాయి. అంటే దిక్కులు నాలుగు, మూలలు ఎనిమిది, ఎనిమిది ఉంటాయి. అవి ఏంటి చూడండి, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. అలాగే ఈశాన్యము, తర్వాత నైరుతి, ఆగ్నేయము, వాయువ్యము. మళ్ళీ చూడండి, తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఈశాన్యము, నైరుతి, ఆగ్నేయం, వాయువ్యం. ఈ ఎనిమిది దిక్కులకి పురాణాల్లో ఎనిమిది ఏనుగులు మోస్తూ ఉంటాయి. ఏనుగు, ఎలిఫెంట్ ఎప్పుడైనా చూ చూసారా బొమ్మల్లో చూస్తాం, లేదంటే మనం తిరుపతి వెళ్ళినప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది మనకి. ఈ ఎనిమిది మూలల్ని అంటే ఎనిమిది దిక్కుల్ని పురాణాల్లో చెప్పబడింది. భూమికి ఎనిమిది దిక్కులు ఉన్నాయి, ఎనిమిది మూలలు, నాలుగు మూలలు, నాలుగు దిక్కులు, అంటే ఎనిమిది సైడ్స్, ఎయిట్ సైడ్స్ ఉన్నాయి. ఆ ఎనిమిది మూలల్ని కూడా ఎనిమిది ఏనుగులు మోస్తున్నట్టు భూమిని. ఆ ఎనిమిది ఏనుగుల పేర్లు ఒకసారి చెప్తాను చూడండి. వాటిని అష్ట దిగ్గజములు అంట. గజము అంటే ఏనుగు, అష్ట అంటే ఎనిమిది. ఈ ఎనిమిది మూలల్ని కూడా ఎనిమిది ఏనుగులు మోస్తున్నాయని పురాణాల్లో మహర్షులు చెప్పారు. వాటికి పేర్లు కూడా నిర్ణయించారు చూడండి. ఐరావతము, పుండరీకము, వామనము, కుముదము, అంజనము, పుష్పదంతము, సార్వభౌమం, సుప్రీత సుప్రతీకం సుప్రతీకం. ఈ ఎనిమిది కూడా భూమిని మోస్తూ ఉంటాయట ఎప్పుడు కూడా. పురాణాల్లో ఆ విధంగా ఉంది మనకి. అసలు ఈ అంశం ఎందుకు వచ్చిందంటే, ఇప్పుడు మనకి హంపి విజయనగరాన్ని శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించేవారు. మరి పూర్వం ఇప్పుడంటే మనకి రాష్ట్రపతి, ప్రధానమంత్రి వీళ్ళందరూ ఉన్నారు, కానీ పూర్వం రాజులు పరిపాలించేవారు. అలా విజయనగరాన్ని శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించేవారు అన్నమాట. అయితే విజయనగరం అంటే మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నది కాదు, కర్ణాటక దగ్గర ఉంటుంది, అది హంపి విజయనగరం అంటారు. అయితే ఆయనకి తెలుగన్నా సాహిత్యం అన్నా చాలా ఇష్టం. దాంతో ఆయన ఏం చేశారంటే, ఆయన ఆస్థానంలో, ఆయన రాజ్యసభలో ఎనిమిది మంది కవులు పెట్టుకున్నారు. ఏ రాజైనా సరే ఒక కవి ఉంటారు ఏ రాజ్యంలోనైనా సరే. ఎందుకని ఆ రాజుకి పురాణాలు వినిపించడానికి, అక్కడ ఉన్నటువంటి సాహిత్యం సంబంధించిన అంశాలన్నీ చూడడానికి. కానీ కృష్ణదేవరాయలు ఏం చేశారు, ఎనిమిది మంది కవులను పెట్టుకున్నారు. ఆ ఎనిమిది మంది కవులకి ఏమని పేరు పెట్టారంటే అష్ట దిగ్గజములు అని పెట్టారు. మనం ఏం చెప్పుకున్నాం, అష్ట దిగ్గజములు అంటే ఎనిమిది దిక్కుల్ని మోసే ఏనుగులు చెప్పుకున్నాం పేర్లు కూడా. అంటే అంత గొప్ప వ్యక్తులు వీళ్ళు. మా యొక్క విజయనగర సామ్రాజ్యాన్ని సాహిత్యపరంగా మోసేవాళ్ళు ఎవరంటే ఎనిమిది మంది అని ఆయన ఉద్దేశ్యం అన్నమాట. సాహిత్యానికి అంత విలువ ఇచ్చారు ఆయన. ఆయన సొంతంగా కవి చాలా కావ్యాలు రాశారు. తర్వాత కవి పోషకుడు అనమాట. కవుల్ని పోషించేవారు, కావ్యాల్ని చాలా ఏం చేసేవారు, చదివి ఆనందించేవారు, వ్రాయడానికి వాళ్ళని మోటివేట్ చేసేవారు, కవుల్ని వాళ్ళు ఉత్తేజపరిచేవారు వ్రాసే విధంగా. కాబట్టి ఆయన కాలంలో భాష అనేది చాలా అభివృద్ధి చెందింది. ఆయన ఆస్థానంలో ఎంతమంది కవులు ఉన్నారు? ఎనిమిది మంది కవులు ఉన్నారు. ఆ ఎనిమిది మంది కవుల పేర్లు చెప్తాను చూడండి. అల్లసాని పెద్దన, నంది తిమ్మన, ధూర్జటి, మల్లన, అయ్యలరాజు రామభద్రుడు, సూరన, భట్టుమూర్తి, భట్టుమూర్తిగా మరొక పేరు రామరాజ భూషణుడు. తర్వాత ఎనిమిదో ఆయన తెనాలి రామకృష్ణుడు. ఈయన పేరు మీరు వినే ఉంటారు. ఎందుకని ఈయన హాస్య కవి. హాస్యము తెప్పించేవారంటే చాలా సరదాగా ఉండేవారు ఈయన అందరితోటి. తర్వాత రాజ్యంలో ఎటువంటి సమస్య వచ్చినా పరిష్కరించేవారు. అయితే ఈయన చాలా గొప్ప కవి. ఈయన గురి ఈయన ఏం చేశారంటే ఒకసారి ఆయన ఇంట్లో రాత్రి సమయంలో భోజనం చేస్తున్నారు. రాత్రి అయిపోయింది, ఎనిమిదిన్నర తొమ్మిది అయింది. భోజనం చేస్తుంటే చప్పుడు వినిపించిందట. ఆయనకి అనుమానం వచ్చింది, ఎవరో దొంగలు వచ్చారు మన ఇంటికి. ఈయన మరి రా రాజ్యాస్థానంలో కవి కదా, చాలా సంపద ఉంటుంది ఈయన దగ్గర, చాలా బంగారము, వజ్రాలు, వైఢూర్యాలు, ధనము ఇవన్నీ ఉన్నాయి. అయితే భార్యతో అన్నాడనమాట, దొంగలు వచ్చారు, ఈయనకి అర్థమైంది. చాలా కుశాగ్ర బుద్ధి మాట. ఈయన కుశాగ్ర బుద్ధి అంటే చాలా తెలివితేటలు ఎక్కువ. వెంటనే గమనించారు ఆ శబ్దానికి. దొంగలు ఏం చేశారు, వచ్చి దాక్కున్నారన్నమాట. ఎక్కడ? తోటలో దాక్కుని చూస్తున్నారు, ఎప్పుడు రామకృష్ణ పడుకుంటారో, ఎప్పుడు ఇంట్లోకి దూరుదామా అని. భార్యతో అన్నట్టు ఏమేవ్ గట్టిగా అనమాట. మామూలుగా ఇంట్లో ఎలా మాట్లాడు మెల్లిగా మాట్లాడుకుంటాం, కానీ గట్టిగా బా బాగా తోటలోకి వినపడేలాగా ఏం చేశారు, ఏమేవ్ మనకి సంపద అంతా ఉంది కదా, మన ధనాగారంలో సంపద ఉంది కదా, అంతా ఈరోజు మూట కట్టేసి నూతిలో వేసేద్దాం. అదేంటండి అలా వేస్తారంటున్నారు, ధనం ఎవరైనా నూతిలో వేసుకుంటారు, తడిసిపోతుంది, పాడైపోతుంది కదంటే నువ్వు మాట్లాడుకో, ఇక్కడ దొంగలు తిరుగుతున్నారు మన యొక్క రాజ్యంలో, కాబట్టి ఈ ధనాన్ని అంతటి నూతిలో దాచేద్దాం అని చెప్పి గట్టిగా వాళ్ళకి వినిపించేలాగా అంటే వాళ్ళందరూ చాలా సంతోషపడ్డారు. ఓహో, ఇంట్లోకి వెళ్ళి మనం దొంగతనం చేయక్కర్లేదు, హ్యాపీగా మనం ఈ తోటలను దొంగతనం చేద్దామని ఏం చేశారు, ఇంకా మూలను నక్కి ఉన్నారన్నమాట. ఈయన ఏం చేశారు, తెలివిగా ఆ ధనం అంతా కూడా మూట కట్టేసుకుని మంచం కింద పెట్టేసుకుని, రాళ్ళు రప్పలు ఇటుకలు ఉంటాయి కదా అవంతా పెద్ద మూట కట్టేసి గబగబా పరిగెట్టుకుని వచ్చి ఆ నూతిలో పడేశారు. దబ్ అని శబ్దం, శుభ్రంగా చక్కగా నిద్రపోయారు. ఈ దొంగలు ఏం చేశారు, వాళ్ళు నిద్రపోవడం చూసి వచ్చారు. నూతిలో దిగుదామంటే భయం, నీళ్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. సరే నూతిలో నీళ్ళు అన్ని తోడేద్దామని చెప్పి నూతిలో నీళ్లు తోడడం మొదలుపెట్టారు. ఈ లోపల రామకృష్ణ పడుకునే ముందు ఏం చేస్తారు, శుభ్రంగా మొక్కలు ఉంటాయి కదా తోటలో, మొక్కలకి అన్నిటికీ గొప్పులు తవ్వేసి ఆ నీరంతా మొక్కలకు పోయేలా చేస్తారన్నమాట. వీళ్ళు తోడడం పోయడం తోడడం పోయడం, తెల్లవారిపోతుంది. అరే తెల్లవారిపోతుంది, ఎవరో ఒకరు దిగండి అంటే దిగేటప్పటికి ఆ మూట తీసినప్పుడు దాంట్లో రాళ్ళు ఉన్నాయి.
అయ్యో రామకృష్ణ మనల్ని మోసం చేశారని చెప్పి అనేటప్పటికి ఈ లోపల తెల్లవారింది కదా, రామకృష్ణ వెళ్ళి తెల్లవారు రామకృష్ణ రాజభటులు తీసుకొచ్చి వీళ్ళు పట్టించారు. అంత కుశాగ్ర బుద్ధి ఉంది. అటువంటి రామకృష్ణ మనకి ఈ రోజు చెప్పుకోబోయే పాఠంలో ఏం చేశారు అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూద్దాం. ఇది కేవలం ఇంట్రడక్షన్ వీడియో. తర్వాత వీడియోలో మనకున్నటువంటి పాఠంలో ఆయన ఏం చెప్పారు, ఏం చేశారు అనేది చూద్దాం. బై నాన్న.